వేంపల్లి భవిత దివ్యాంగుల కేంద్రంలో ఎంఈఓ బండి వీరారెడ్డి పదవీ విరమణ సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంఈఓ 1 జాఫర్ సాదిక్, ఎంఈఓ 2 స్టాలిన్ ఐజాక్ పాల్గొన్నారు.
కాబట్టి మేడం గారు నేను ఇంతకుముందు చాలాసార్లు అన్నా, మేడం పేరు యశోద. యశోద అంటే మనకు శ్రీకృష్ణుడి తల్లి గుర్తుంటుంది. కన్నబిడ్డ బలరాముడు అయినా కూడా బలరాముడి కంటే పెంచిన బిడ్డల్ని మమకారంతో చూసేది మేడం. అది కాబట్టి మేడం పిల్లలు ఉన్నారు, కానీ ఏమో మరి ఇప్పుడు నేను గమనిస్తూనే ఉంటాను, నేను మిగతా మండలాల్లో కూడా గమనించినాను, ఎక్కువ పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి బాగా ఎక్కువ పిల్లలతో ఎక్కువగా పిల్లలతో ఎక్కువ టైం గడిపి వాళ్ళని ఆప్యాయంగా పలకరించి వాళ్ళ మానసిక అభివృద్ధికి కానీ శారీరక అభివృద్ధికి కానీ చాలా సహాయపడతా ఉన్నందుకు మేడం గారికి చేతులు ఎత్తి నమస్కరించాలి. మేడం గారికి మరియు ఆమెతో పాటు పనిచేస్తున్న స్టాఫ్కి. తర్వాత ఇంకా ఆయా పోస్ట్ అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇక మనము చంటి పిల్లలనైతే ఏదో మలమూత్ర విసర్జన చేసినప్పుడు మనం క్లీన్ చేసి పెట్టేస్తుంది ఎవరికైనా అనుకోం. కానీ వీళ్ళు 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కొంతమంది ఇంకా కొన్ని కేసెస్ ఎట్లుంటాయంటే యూరిన్ అట్లే తెలియదు వాళ్ళకి, యూరిన్ కానీ మోషన్ కానీ తెలియదు, అట్లే ఉంటుంది. అంతేకా తెలియకపోవడంతో పాటు కూడా కొంతమంది ఇంకా చాలా చెప్పుకోవడానికి కొంచెము ఎఫెక్ట్గా ఉంటుందేమో, చాలా మోషన్ వచ్చినప్పుడు కూడా అది క్లీన్ చేసుకోవాలని కూడా తెలియక ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఈ ఆయిల్ పనిచేయడం కూడా చాలా గొప్ప విషయం. ఇది నాకు ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు ముఖ్యంగా చిరంజీవులు అందరికీ ఒక నా ధన్యవాదాలు, స్టాఫ్కు నా ధన్యవాదాలు. Thank you very much.
పులక్క తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహాపోయో రమ్మంటాడు. ఒక్కసారి పడితే మహా.
చుక్కానే నీకోసం చేశాను సర్రుమంటూ ఫారిన్ కొట్టాను కళ్ళ నుండి ట్రెండీగా కట్టాను కళ్ళ చూడండి నీకోసం వచ్చాను అమ్ముడు. Let's do కుమారు.